సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను చూస్తుంటే మూడో ప్రపంచ యుద్ధాన్ని తీసుకొస్తారేమో అన్నంతగా ఈ కలహాలు కావచ్చు, ఈ యుద్ధాలు కావచ్చు, ఈ రకంగా కనపడుతుంది. సో ఈ పరిస్థితుల్ని సంభాళించే విషయంలో కూడా గణపతి ముని గారు ఏమన్నా సూచనలు కానీ సంకేతాలు కానీ ఇచ్చారండి?
చాలా సంకేతాలు ఇచ్చారండి గణపతి ముని. ఇది ఆయన రచనల్లోనే చాలా వరకు దాగి ఉన్నాయి. అలాగే గణపతి మునితో సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళకి ఆయన చెప్పారు. అలా ఆయన చెప్పినట్లుగా కూడా కొన్ని రిటర్న్ రికార్డ్స్ ఉన్నాయి. ఉదాహరణకి గోకర్ణంలోని బ్రహ్మర్షి దైవరాత వైశ్వామిత్ర, సీతారాం భర్తి, అట్లాగే ఆయనని చాలా కాలం పాటు ప్రత్యక్షంగా సేవించినటి సేవించినటువంటి గుంటూరు లక్ష్మీకాంతం గారు, అలాగే ఇంకా కపాల శాస్త్రి గారు, ఇట్లాంటి వాళ్ళకి ఆయన చూచాయిగా జరగబోయే దానిని సూచించేవాడు. అంటే ఆయనకి గణపతి మునికి ఆ శక్తి ఉంది, జరగబోయేదాన్ని ఆయన ముందుగానే చూసి చెప్పగలరు. కానీ ఏంటంటే అది మళ్ళీ ప్రమాదకరం అవుతుంది, తన తపస్సుకి అడ్డంకి అవుతుంది అన్న ఉద్దేశంలో పది మందిలోనూ బయటపడనివ్వలేదు చాలా వరకు. గణపతి ముని గారి భార్యకు తెలుసు,
అయితే వాటిని నివారించుకునేటువంటి మార్గాలు ఎన్నో సూచించారు వారు మనకి.
మార్గాలు ఇలా చెప్పారు. కానీ నాకు ఆయన చూస్తున్నారు చెప్తున్నారు అనేటువంటివి బయట తెలిస్తే ఆయనకి ఆయన తపస్సుకు ఆటంకం అవుతుంది. రెండు, ఆయనకి కూడా ఆ రోజు కాలంలో ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులకి వల్ల ప్రభావం కూడా ఏర్పడుతుంది. కాబట్టి గణపతి ముని ఏం తెలిపారంటే, ఈరోజు ఎవరైతే ప్రపంచం నలుమూలల హింసని వ్యాపింపజేయడానికి మన భారతదేశంలో కూడా హింసాకరమైనటువంటి పరిస్థితుల్ని వ్యాప్తి చేయడానికి ఏ వర్గం అయితే ఎక్కువగా దానిని కారణమవుతోందో అటువంటి వారి యొక్క ఆ కుట్రలను ఛేదించడానికి ఉన్న ఉపాయం ఏంటంటే ఆ అటువంటి హింసాకర పరిస్థితుల్ని వాళ్ళ వైపుకి తిప్పగలిగితే, అంటే భగవత్ శక్తి చేయగలగాలి.
కారణం అవుతుందో.
అంటే ఎవరైతే పరాయి వాడిని కొట్టాలని ప్రయత్నం చేస్తున్నాడో ఆ దెబ్బ వాడికి తగిలేటట్టుగా పరిస్థితుల్ని కల్పించగలిగితే కలహకారకమైనటువంటి వాళ్ళ యొక్క కలహ బీజాలని వాళ్ళ ఇంటి వైపుకు గనక మరల్చగలిగితే వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకు చచ్చి అంతరిస్తారు అని చెప్పని క్లియర్గా చెప్పారు ఆయన. అటువంటి పరిస్థితులు కొన్ని ఈ మధ్య కాలంలో తలెత్తాయి. మీరు కూడా చారిత్రాత్మక ఈ రోజు ఈ మధ్య కాలంలోనే గత రెండు మూడు సంవత్సరాల్లో అటువంటి పరిస్థితులు తలెత్తాయి, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవడం మొదలైంది.
అవునండి. అవును. అవును.
రెండు, ఆయన ఏం చెప్పారంటే ఇంకొకటి కూడా సూచాయిగా చెప్పారు, ఇంద్రాణి సప్తశతిలో ఉంది ఇది.
హ్మ్.
ఏంటంటే భారతదేశం వైభవాన్ని కోల్పోవడానికి గల కారణం మన యొక్క మూర్ఖత్వం, అత్యాస అని చెప్పారు గణపతి. అత్యాస, మన అత్యాస, అలాగే పరాయి సాంప్రదాయాలపైన వ్యామోహంతో మనకున్న దానిని మనం చేజార్చుకున్నాం, ఇతర దేశస్తులు దానిని చేజిక్కించుకున్నారు, కానీ అది కూడా అంతరిస్తుందని చెప్పారు.
హ్మ్.
ఉదాహరణకి పాశ్చాత్య దేశాల యొక్క జయం అనేటువంటిది భగవంతుడి భగవంతుడి యొక్క నిర్ణయం లేనిదే ఈ సృష్టిలో ఏది జరగదు, అది భగవన్ నిర్ణయమే. కాబట్టి అలా మళ్ళీ కోల్పోయినటువంటి వైభవం తిరిగి భారతదేశానికి ప్రాప్తిస్తుంది. అలా ప్రాప్తించాలి అంటే చేయవలసింది ఇంద్ర ఇంద్రాణి ఆరాధన. పూర్వకాలంలో ఎలాగైతే రాజ్యాలు కోల్పోతామని రాజులు సంకట పరిస్థితులలో పడినప్పుడు ఇంద్రుణ్ణి ఆహ్వానించి, అంటే ఋషులు ఆ రోజుల్లో రాజుల తరఫున ఇంద్రుణ్ణి ఆహ్వానించి ఇంద్రుడికి యజ్ఞం చేసి చేయడం వలన ఎన్నో రాజ్యాలని ఆయన సుస్థిరం చేశారు.
హ్మ్.
ఉదాహరణకి విశ్వామిత్రుడు, వశిష్ఠుడు, ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
అలాగే మళ్ళీ మనం గనక ఇంద్ర ఇంద్రుణ్ణి ఆరాధించడం, ఇంద్ర ఇంద్రాణి ఆరాధన, ఋషులు మార్గ బోధించినటువంటి మార్గంలో గనక మనం గనక ప్రయాణం చేసినట్లయితే మళ్ళీ తిరిగి మనకు అటువంటి పూర్వ వైభవం లభిస్తుంది. కాబట్టి ఏంటి, భారతదేశానికి మళ్ళీ అప్పటి వైభవం ప్రాప్తిస్తుందని కూడా ఆయన ప్రెడిక్ట్ చేసి చెప్పారు
అంటే ఈ క్రమంలోనే వారు మనకి ఇంద్రయజ్ఞాన్ని కూడా ప్రసాదించారు మనకి.
ఇంద్రయజ్ఞం. అందుకని ఆయన ఒకటే చెప్పారు ఏంటంటే, ఇంద్రయజ్ఞం అనేటువంటిది దేశం నలుమూలల జరుగుతూ ఉండాలి. ఎంత ఎక్కువగా ఇంద్రుణ్ణి ఇంద్రుణ్ణి ఎంత ఎక్కువగా మనం ఆహ్వానిస్తామో, ఇంద్రుడు ఇంద్రశక్తి అనేటువంటిది దుష్టశక్తికే, దుష్టశక్తి సంహారానికే ఇంద్రశక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎంత ఎక్కువగా మనం ఇంద్రుణ్ణి పిలుస్తామో అంత ఎక్కువగా దుష్ట శిక్షణ, దుష్ట సంహారం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక బ్రహ్మాండమైన ఉపాయం అని చెప్పని మనకి ఇంద్రయజ్ఞాన్ని ఆయన బోధించి మనకు అందించారు. కాబట్టి ఏంటంటే ఆయన గణపతి ముని ఇటువంటివే కాదు, చాలా రకాలైనటువంటి ప్రస్తుతం మనం ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులకి ఆయన ఆ రోజుల్లోనే పరిష్కారాలు తెలిపారు, సూచనలు కూడా ఇచ్చారు ఆయన.
హ్మ్. ఈ ఇంద్రయజ్ఞం అలాగే ఇంకొన్ని పూజా విధానాలు, ఆరాధన పద్ధతుల్లో చూసుకున్నప్పుడు అండి, సామాన్యులకు వస్తున్నటువంటి ఇంకొక సందేహం ఏంటంటే, ఈ మంత్రాలు వీటిలోనే కొన్నిటిలో బీజాక్షరాలు కూడా ఉంటాయి కదా. చాలామంది ఏంటంటే నేను భయపడడం కూడా చూశాను, అమ్మో బీజాక్షరాలు ఉన్నాయి అయితే ఆ శ్లోకం మనకొద్దు, ఆ మంత్రం మనకొద్దు, మనం మామూలు పద్ధతిలో తేలిగ్గా ఉండేటువంటి వాటి వైపు వెళ్దాము, బీజాక్షరాలు అవన్నీ ఉంటే మనం ముట్టుకోవద్దు అంటారు. అసలు అంత భయపడాల్సిన అవసరం ఏముంది? ఒక ఐం అని కానీ, క్లీం అని కానీ, హ్రీం అని కానీ పలికేటప్పుడు ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా, లేదా స్పష్టంగా పలికితే చాలా, లేదా అట్లాంటి బీజాక్షరాలు పలకడానికి ఏమన్నా ప్రత్యేకంగా నిర్దేశించిన విధి విధానాలు, నియమ నిబంధనలు ఉన్నాయా? ఈ సామాన్యుల్లో ఇది ఒక భయం అనేది ఒకటి గమనించడం జరిగిందండి. వీటి గురించి మీరు ఒక చిన్న
అదే ఇప్పుడు మంత్రాల్లో ప్రధానంగా ఏంటంటే వేదమంత్రం, తంత్ర మంత్రం, తంత్రశాస్త్రానికి సంబంధించిన మంత్రం, తాంత్రిక మంత్రాలు. ఏదైనా సరే మంత్రం అనేటప్పటికీ మనకి దృగ్గోచరం కాకపోయినప్పటికీ కూడా ఒక మహాశక్తిని ఆహ్వానిస్తున్నటువంటిది మంత్రం అనేటువంటిది. భగవత్ చైతన్యాన్ని ఆహ్వానిస్తున్నటువంటిది మంత్రం. మంత్రానికి ఖచ్చితంగా నియమనిష్టలు, జాగ్రత్తలు అవసరం. అంటే శుచి, శుభ్రత, నియమం, నిష్ఠ లేకుండా మంత్రాన్ని జపించడం వలన యాడ్వర్స్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. మనకు ఆనుకూల్య పరిస్థితుల గురించి చేస్తున్నటువంటిది మనకి బెడిసి కొట్టే ప్రమాదం కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే అది వేదమంత్రమైన, వేదమంత్రాలు బీజాక్షరాలు ఉండవు, కానీ స్వరవర్ణ నియమాలు ఉంటాయి. తంత్రమంత్రాల్లోనేమో బీజాక్షరాలు ఉంటాయి. అవన్నీ బీజ బీజాక్షర గర్భితం అన్నప్పుడు ఏంటనమాట, తంత్రమంత్రాలన్నీ కూడా శబ్ద ప్రధానమైనటువంటి మంత్రాలు. అంటే ఇప్పుడు శబ్ద విస్ఫోటనం ద్వారా ఆవిష్కృతమవుతున్నటువంటి చైతన్యం తంత్రమంత్రాలన్నీ కూడా. అందుకని తంత్రశాస్త్రంలో తెలుపబడినటువంటి ఈ బీజ, ముఖ్యంగా మనుత్రయం అంటారు. ఇందాక మీరు చెప్పినటువంటి బీజాక్షరాలు మనుత్రయం. ఏ మంత్రం తీసుకున్నా, ఏ బీజాక్షర మంత్రాలు తీసుకున్నా ఆ అక్షరావళి ప్రకారంగా చూసుకుంటే ఒక్కొక్క దేవతకి సంకేతం. ఇప్పుడు ఐం అనే మంత్రం వాక్ దేవతా సంబంధమైనటువంటిది, సరస్వతీ దేవతాత్మకమైనటువంటి మంత్రం. శ్రీం అనేటువంటిది లక్ష్మీ దేవతాత్మకమైనటువంటిది, శ్రీప్రదమైన. ఈ బీజాక్షరం లక్ష్మీ సంబంధం, సంపత్ సంబంధమైనటువంటి దేవతలన్నిటికీ వర్తిస్తుంది. ఆ తంత్రశాస్త్రంలో ఉన్నటువంటి అక్షరావళి నియమాల ప్రకారంగా ఒక్కొక్క బీజాక్షరం ఒక్కొక్క దేవతకి సూచకం, నిర్దేశం. ఇప్పుడు మీ పేరు పెట్టి పిలిస్తే మీరే పలుకుతారు. అది ఏ రకంగా పిలిస్తే మీకు గౌరవప్రదమో ఆ రకంగా పిలువబడాలి. నామం అనేటువంటిది కేవలం అక్షరాలతో ఇచ్చినటువంటి సాధారణమైనది కాదు. నామమే శక్తి, నామమే శక్తి. ఇప్పుడు ఉదాహరణకి మన పూర్వీకులైనటువంటి మరి నాదోపాసకులు
త్యాగరాజ స్వామి వారు కావచ్చు, ముత్తుస్వామి దీక్షితారు వారు కావచ్చు, శ్యామశాస్త్రి వారు,
వీళ్ళ మళ్ళీ ఇప్పుడు కబీర్ దాసే కావచ్చు, అలాగే అన్నమయ్య కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి నామాన్ని ఎందుకంత ఆరాధించారంటే నామమే శక్తి.
కబీర్.
నామం అంటే కేవలం అక్షరం కాదు, ఆ అక్షరాలు ఒక భగవత్ చైతన్యానికి నిదర్శన సూచకాలు అయ్యి ఉన్నాయి. అలాగే ఈ మంత్రాలన్నీ కూడా అంతే. కాబట్టి వాటికి ఖచ్చితంగా ఉండాలి, ఆ నియమనిష్టలు ఉండాలి. నెక్స్ట్ ఈ మంత్రం పుస్తకంలో చూసో యూట్యూబ్ వీడియోలో చూసో ఆ మంత్రాలను స్వీకరించి చేయకూడదు. ఆ మంత్రాల్లో కూడా ఏంటంటే బీజం, అస్త్రం, కీలకం, ప్రయోగ విధానం అని నియమాలు ఉంటాయి. ఇవి రహస్యాలు.
హ్మ్. హ్మ్.
మంత్రం తెలిస్తే ఆ మంత్రంలో ఏది బీజం, బీజం అంటే ఆ శక్తికి ఆవిర్భావ కేంద్రంగా ఉన్నటువంటిది ఏది, ఆ శక్తి ప్రకటితం అవ్వడానికి కారకమవుతున్నటువంటిది ఏ బీజాక్షరం, ఆ శక్తిని ప్రయోగించడానికి ఏది అస్త్రం అంటే ఖడ్గం. అందుకనే మంత్రం ఖడ్గం లాంటిది, ఒక కత్తి లాంటిది. ఇలా నియమాలు ఉన్నాయి. మళ్ళీ అంటే ఇప్పుడు ఆ మంత్రజపం చేసేటువంటి వాడు మంత్రశక్తిని తనలోకి ఆహ్వానం చేసుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అంగన్యాస కరన్యాసాలు ఏంటి?
హ్మ్. హ్మ్.
అది మంత్ర మంత్రానికి తన శరీరం ఒక ఆయతనంగా చేస్తున్నాడు సాధకుడు.
హ్మ్.
సో ఇటువంటి నియమనిష్టలన్నీ తెలుసున్నప్పుడు ఆ మంత్రాన్ని మనం వెళ్ళాలి.
హ్మ్.
అయితే భయపడ్డం ఎందుకనంటే ఆ భయం ఉండాలి. భగవత్ శక్తినితో మనం అశ్రద్ధగా ప్రవర్తించకూడదు, నెగ్లిజెంట్ బిహేవియర్ అసలు కుదరదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది భయం అనకూడదు, శ్రద్ధ. ఆ శ్రద్ధ అనేది ఉండాలి, ఆ శ్రద్ధ ఉంటే చేయాలి.
హ్మ్.
అందుకని వేద మంత్రాలన్నీ ఏమో జ్ఞాన సంబంధమైనటువంటివి, అది శబ్ద సంబంధమైన జ్ఞాన సంబంధమైనటువంటి భావం ప్రధానం.
హ్మ్.
మనం ఏం కోరుకుంటున్నాం అనేటువంటిది మంత్రంలోనే ఉంది. ఇప్పుడు ఉదాహరణకి గాయత్రి మంత్రం, త్రయంబక మంత్రం, జాతవేదసే మంత్రం, తామగ్నివర్ణం అనే మంత్రం, ఇవన్నీ వేద మంత్రాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంత్రంలోనే మనం ఏం కోరుకుంటున్నాం దేవత నుంచి అనేటువంటిది జ్ఞాన సంబంధంగా అందులో ఉంది.
హ్మ్.
స్వరవర్ణ నియమాలతో చక్కగా ఉచ్చరిస్తే సరిపోతుంది. తంత్రమంత్రాల్లో ఏంటంటే జపిస్తున్నంతసేపు మన భావం జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
ఎందుకని అవి శబ్ద సంబంధమైనవి.
హ్మ్.
ఇప్పుడు ఆటం బాంబు అది మన ఇంట్లో పేలితే ప్రమాదం కదా, అంటే అణువాస్త్రాలు లాంటివి అనుకోవచ్చు.
అవునండి. అవునండి. ఆ!
ఏంటంటే ఇప్పుడు శబ్ద సంబంధమైన విస్ఫోటనం, ఏది తంత్రమంత్రాలన్నీ శబ్ద ప్రధానం. ఆ బీజాక్షరాల యొక్క శబ్దాన్ని సరిగ్గా ఉత్పన్నం చేయగలగాలి.
హ్మ్.
ఆ మంత్రం జపిస్తున్నంతసేపు భావం సరిగ్గా ఉండాలి.
హ్మ్.
అలా అందుకని, ఎందుకంటే అది శబ్ద సంబంధం, జ్ఞానం కాదు ఇక్కడ ప్రధానం.
హ్మ్.
కాబట్టి ఆ జాగ్రత్త ఉండాలి, దానికి ఇంకా జాగ్రత్త ఉండాలి.
హ్మ్.
అది వేద మంత్రానికన్నా తంత్రమంత్రానికి ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే చిన్నపిల్లవాడు చేతిలో ఉన్నటువంటి అస్త్రం అనుకోవచ్చు, పిచ్చివాడి చేతిలో ఉన్న రాయి అనుకోవచ్చు.
హ్మ్.
అర్థమవుతుందా మీకు? అది ఎలా కొడుతుంది భావం. అందుకనే జపించేంతసేపు కూడా, ఉపాసన చేస్తున్నంతసేపు కూడా తన భావం మారకుండా చూసుకోగలగాలి తంత్రశాస్త్రాన్ని ఉపాసన చేసేటప్పుడు. అందుకనే అన్ని నియమాలు, ఆ నియమాలు అందుకే.
హ్మ్.
వేద వేదానికి వేదమంత్రానికి అంత అంత అక్కర్లే, ఎందుకని వేదమంత్రంలోనే ఉంది భావం.
హ్మ్.
ఏం కావాలని అడుగుతున్నాం ఏంటి అనేది వేదమంత్రంలోనే దాగుంది.
హ్మ్. హ్మ్.